Hello friends, welcome to my channel. Nenu mi ammulu. ఈరోజు అయితే మేము స్కూల్ డుమ్మా కొట్టినాం. ఎందుకంటే మేమైతే ఇప్పుడు ఊరికి పోతున్నాం, అందుకనే రెడీ అవుతున్నాం. మేము మల్లేష్ అన్న వాళ్ళు అయితే పోతున్నాం, రెండు ఫ్యామిలీలు పోతున్నాం ఫ్రెండ్స్ ఊరికైతే. మా మమ్మీ ఇంకా రెడీ కాలే, మేమైతే రెడీ అయినాం. మా మమ్మీ రెడీ అయినాక స్టార్ట్ అవుతాం ఇక. ఫ్రెండ్స్, మా చెల్లె ఊరికి అనగానే రెడీ అయ్యి కూర్చుంది. హాయ్ అప్పు. ఫ్రెండ్స్, మా డాడీ అయితే రెడీ అయిపోయినా. హాయ్ అప్పు డాడీ.
Hi friends.
మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం. మా మమ్మీ ఇంకా రెడీ కాలే. మమ్మీ అయిపోయిందా రెడీ?
అయిపోతుంది, బొట్టు పెట్టుకుంటే అయిపోతుంది.
హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు.
హాయ్.
చూసిరు కదా ఫ్రెండ్స్, మేము ఎక్కడికైనా పోతే మా ఇల్లు ఇట్లుంటుంది. ఇగో గాజులు, హెయిర్ డ్రైయర్ ఇవన్నీ ఇట్లా పెట్టి ఫ్రెండ్స్, కుప్ప కుప్ప. ఇవన్నీ మళ్ళీ నేనే సర్దాలే. వీళ్ళు మాత్రం మంచిగా రెడీ అయ్యి ఆడ పెడతారు, నేనే సర్దాలి లాస్ట్కి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అందరం రెడీ అయిపోయినాం. తాళాలు వేసి రండి మీరు, నేను పోతున్నా కింద.
ఇప్పుడైతే కార్ దగ్గరికి పోదాం.
రండి, జల్ది జల్ది రండి.
వస్తున్నాం. చెప్పులు వేసుకుంటా, షూలు వేసుకుంటావా?
షూలు వేసుకున్నా మంచి.
వేసుకో. హనీ హనీ
అత్త బాయ్ అత్త, మేము ఊరికి పోతున్నాం.
బాయ్, జల్దీ రండి.
సరే సరే వస్తాం.
ఎప్పుడు వస్తారు?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం. కార్ దగ్గరికి అయితే పోతున్నాం. కార్ కాడికి పోయినాక మిగతా వ్లాగ్ కంటిన్యూ చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడే మేము కార్ దగ్గరికి వచ్చినాం. మా మల్లేష్ అంకుల్ వాళ్ళు వస్తుర్రు, అడుగుర్రు, వాళ్ళు కూడా వీడియో తీసుకుంటుర్రు. మేమైతే కార్ కాడికి వచ్చేసినాం. మా డాడీ స్టార్ట్ చేస్తుండు కార్. ఫ్రెండ్స్, ఇప్పుడే మల్లేష్ అంకుల్ వాళ్ళు వస్తారు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మేము ఇంకా రాలే, మేము ఇంకా రాలేము, మేము ఇంకా రాలేము వీడి వరకు. ఇగో మేము ఇగో వెనకాల ఉంటాం, ఇగో మేము చెట్టు వెనకాల ఉంటాం.
వీళ్ళందరం కలిసి అయితే కార్లో ఊరికైతే వెళ్తున్నాం. వీళ్ళని స్కూల్కి పంపించి మేమైతే పొద్దున్న పోయి సాయంత్రం వద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఊరనేసరికి మేము గిట్ల వస్తామని వీళ్ళైతే రెడీ అయ్యారు. ఇప్పుడు వీళ్ళని గిట్ల అందరినీ తీసుకొని అయితే ఊరికి వెళ్తున్నాం.
ఏ మా అమ్మ
డ్రైవింగ్ ఇదేనా?
మాదే.
ఇవాళ మలేషియా నీకు ఇచ్చిన డ్యూటీ, డ్రైవింగ్ డ్యూటీ. అయ్యో పిల్లలు అయితే కారెక్కి కూర్చుర్రు. అయ్యో ఇద్దరైతే కూర్చుర్రు. ఊర్లో అనేసరికి ఫస్ట్ ఎడిపోతున్నావు జాను? మా ఊరికేనా? హనీ నువ్వు ఊరికి పోతున్నా? ఊరికి కాదు ఊరికి.
ఫ్రెండ్స్, మేము అందరం కార్లు ఎక్కినాం. గాయత్రి హాయ్ చెప్పు, హాయ్. జాను హాయ్ చెప్పు. మేము ఇంటికాడ టిఫిన్ చేయలే, అందుకని ఇప్పుడు టిఫిన్ చేయడానికి వచ్చినాం.
అందరు ఎటు పోతుర్రులా?
మమ్మీ, మనం అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తింటే తినాం కదా.
పొలంలో ఇక దొంగలు పడుతుర్రు. ఎటో పోతుర్రు వీళ్ళందరూ, ఏం చేస్తారేమో.
అవ్వ ఏంది అంత బురద బురద.
అమ్ములు ఎటు పోతున్నావే?
ఇది ఏంటిది అన్నట్టు ఇంతకు?
ఉంది కదా అరటికాయ చెట్టు ఎంత ముద్దుగుంది.
పాకు వసుకొని పోయి అంకుల్ని అడిగి చేసుకొని పోయి అరటికాయ ఫ్రై చేసి.
అవే కదా.
ఫ్రెండ్స్ ఇగో ఇదే స్కూల్లో నేను చదువుకుంది. 8th 9th 10th class 3 years ఇదే స్కూలే చదువుకున్నా. మా స్కూల్ వచ్చింది.
పట్టుకుంటే మంచిగా పట్టుకో, ఈడ
ఇగో ఇదే, ఇగో ఇదే స్కూల్.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇక కళ్ళు అయితే పోసుకుంటున్నా. ఇక మా పిల్లలు అయితే అక్కడ ఇంకా ఆడుకుంటారు, చెప్తే వింటలేరు. నేనైతే కళ్ళు అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. ఇగో చూడండి చెట్టు మీద కళ్ళు, అంత బాగుంది చెట్టు మీద కళ్ళు.
మా ఆయన అయితే కళ్ళు తెప్పించుకొని తాగుతుండు, మేమైతే థమ్స్ అప్ తెప్పించుకున్నాం మాకు మా పిల్లలకు. థమ్స్ అప్ కోసం అయితే వెయిటింగ్. థమ్స్ అప్ రాగానే మేము తాగుతాం. నువ్వైతే మంచి కళ్ళు తాగుతున్నావా?
ఇద్దా.
నాకొద్దు, నేను తాగను, నేను థమ్స్ అప్ తెప్పించుకుంటున్నా.
ఇంకేనా? ఏం తాగుతా?
తాగు తాగు. కళ్ళు అంటే ఇష్టం కదా నీకు, చెట్టు కళ్ళు తాగు. మళ్ళా దొరకదు కదా సిటీలో మంచిగా.
మా తాత ఇస్తామన్నారు. అంటే మాకు అక్కడ చెట్టు ఉందా, ఆ చెట్టు కింద పోచమ్మ ఉంటుంది, అది పోచమ్మ మడి అంటారు.
కొద్దిగా లైట్ వేసి.
ఇగో భాగ్యంలో చేయవో ఆ చెట్టు యాప చెట్టు ఉందా, ఆ యాప చెట్టు దాకా అక్కడ కనబడుతుంది.
అక్కడ వీళ్ళది 3.5 ఉంటుంది కదా.
అది వింటుంది కదా.
ఆగో ఆగో, మేమే మేమే ఓనర్లమే.
ఓనర్ ఓనర్.
ఒక్కసారి పాలు
అంటే అంటే అమ్మ.
పట్టుకున్నాను.